ప్రభుత్వ స్థలాల్లో కడుతున్నటువంటి మెడికల్ కాలేజెస్ ని ప్రైవేట్ సంస్థల చేతిలో పెట్టడం ఏంటని ప్రశ్నించారు వైసీపీ అధినేత జగన్. దీనిపై స్పందించినటువంటి మంత్రి సత్యకుమార్ మాజీ సీఎం జగన్ కి ప్రైవేటీకరణకి పీపీపీపీకి మధ్య వ్యత్యాసం తెలీదన్నారు. పీపీపీపీకి వెళ్తే తప్పేంటని జగన్ ని హైకోర్టు ప్రశ్నించిందన్నారు మంత్రి. మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ అందిస్తారు.
ప్రస్తుతం మనతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఉన్నారు. సార్, ఆరోగ్యశ్రీకి సంబంధించి కావచ్చు, లేకపోతే మెడికల్ కాలేజీలు పర్టికులర్గా 2 సంవత్సరాల పాటు ప్రభుత్వం <clears throat> ప్రైవేట్కి ఇస్తూ వాళ్ళ జీతభత్యాలన్నీ ప్రభుత్వం భరిస్తూ వస్తుందంట. ఇది ఎక్కడ న్యాయం, లేకపోతే ఇది ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేయడం కాదా, లేకపోతే ప్రైవేట్కి దారాదత్తం చేయడం ఏంటి అన్నది ప్రధానమైన ప్రశ్నగా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారికి అవగాహన ఉండి మాట్లాడతాడో లేదో నాకు తెలియదు, కానీ డిస్టిక్ హాస్పిటల్స్ నడుస్తూ ఉన్నాయి. పీపీపీ మోడల్ వచ్చిన తర్వాత వాళ్ళు పీపీపీ మోడల్ కన్స్ట్రక్షన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 625 పడకల ఆసుపత్రి నిర్మాణం చేయాల్సి ఉంది. ఆ నిర్మాణం చేయడానికి 2 సంవత్సరాలు పట్టొచ్చు కాబట్టి వీటిని కంటిన్యూ చేస్తామంటున్నాం తప్పించి దాని తర్వాత కూడా ఈ ఆసుపత్రులు కంటిన్యూ అవుతాయి. దీన్ని ఎవరు ముయ్యట్లేదు, ఎవరు ప్రైవేట్గా అప్పచెప్పడం లేదు.
విషయంలో కూడా చాలాసార్లు మీరు చెప్పారు సార్, దానికి సంబంధించి హైబ్రిడ్ ఇన్సూరెన్స్ మోడల్కి వెళ్తున్నారు, అదే సమయంలో అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ కేవలం 300 కోట్లు నెలకి చెల్లించలేక ప్రజారోగ్యాన్ని గాలికి వదిలేశారు, ప్రజల్ని వాళ్ళ పాపాన వాళ్ళని పొమ్మన్నట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనేది
మేము ఏ నెల కూడా ఎక్కడ కూడా చెల్లించకుండా ఇది బకాయిలు పెట్టలే. బకాయిలు పెట్టిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు. 2500 కోట్లు బకాయిలు పెట్టిపోయి ఆ బకాయిలు ఏది ఉంటే ఇవాళ ఈ ప్రభుత్వం వాటిని కూడా చెల్లిస్తూ ఉంది. ఈ ఆర్థిక పరిమితుల దృష్ట్యా ఈ విధంగా ఆసుపత్రులు, నెట్వర్క్ హాస్పిటల్కి ఇబ్బందులు వస్తున్న నేపథ్యంలో, ప్రజలకు ఒక్కోసారి అంతరాయం కలుగుతున్న నేపథ్యంలో వీటిని అధిగమించడం కోసం హైబ్రిడ్ మోడ్లోకి తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న విధానమే ఇది తీసుకొచ్చి 2.5 లక్షల దాకా మొత్తం అందరికీ కూడా యూనివర్సల్ హెల్త్ కవరేజ్ ఇచ్చేసి, దాని తర్వాత బీపీఎల్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో, ఎన్టీఆర్ వైద్య సేవ లబ్ధిదారులు ఎవరు ఉన్నారో వారికి 25 లక్షల దాకా కూడా ఎటువంటి ఖరీదైన చికిత్సను కూడా అందించే దిశగా ప్రయత్నం. అందుకే దీన్ని హైబ్రిడ్ మోడల్ అంటున్నాం, ఇన్సూరెన్స్ అండ్ అస్యూరెన్స్ మోడల్. ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వ పథకం ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద 5 లక్షల దాకా కూడా లబ్ధి చేకూరుతుంది. ముందుగానే ప్రీమియం చెల్లిస్తున్నాం. ఏంటంటే ఈ రావడం ఎక్కడైనా చిన్న చిన్న ఫిర్యాదులు అక్కడక్కడ వచ్చిన చోట ప్రైవేట్ ఆసుపత్రుల్లో మాకు చికిత్స అందించలేదు, మాకు బకాయిలు ఉన్నాయి ఇలా అన్నారన్న నేపథ్యంలో మొన్న వాళ్ళు స్ట్రైక్ కూడా చేసిన నేపథ్యంలో వీటిని అన్నిటి దృష్టిలో పెట్టుకుని అందరికీ ఆరోగ్యం అందించాలనే ఒక సమున్నత లక్ష్యంతో ఈ హైబ్రిడ్ మోడల్ తీసుకురావడం.
కోర్టుకు వెళ్తాం పీపీపీ మీద, గవర్నర్కి కోటి సంతకాల సేకరణ సమర్పించిన తర్వాత అంటున్నారు, దీన్ని ఎలా?
తనే తన పార్టీ వ్యక్తులతో ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద రివ్యూ పిటిషన్ ఇచ్చాడు. పిటిషన్ వేస్తే కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, దాంట్లో తప్పేంటి, ఆర్థిక వనరులు ఉన్నాయి. ఇంకో వ్యక్తితో ఆయనే ప్రేరేపించి ఇక్కడ కాదని సుప్రీంకోర్టుకు పంపించారు. అక్కడ కూడా మొట్టికాయలు వేశారు. అంటే కోర్టు చెప్పిన తర్వాత కూడా ఈ రకంగా ప్రజలు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అసత్యాలు అప్రచారం అంటే ఇట్లాంటివి మీరు ఏదైనా అవకాశం ఉంటే ఏదైనా ఒక సెక్షన్ కింద జగన్మోహన్ రెడ్డి గారిని లోపలేయాల్సి ఉంది. ఎందుకంటే ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా ప్రజలకు ఏదైతే ఉపయోగపడుతుందో దాన్ని జరగనీయకుండా అడ్డుకుంటూ ఒకవైపు అభివృద్ధిని సంక్షేమాన్ని అడ్డుకుంటూ చేస్తున్నారు. ఈ రకంగా విద్య వైద్యం కూడా అందకుండా అడ్డుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఆయన పప్పులు ఎన్ని ఆయన తలకిందులు తపస్సు చేసినా ఆయన పప్పులు ఉడికే అవకాశం లేదు.